చంద్రబాబు నాయుడు గారు ఏ విషయమైనా స్పష్టంగా చెప్పరు. ఊరికే గాలిలో ఒక ఫీలర్ వదిలేసి అలా వదిలేస్తాడు. తర్వాత ఆయన వెనుక ఉండే మీడియా పిచ్చి పిచ్చి వాదనలు, వాదోపవాదనలు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో విపరీతమైన దుష్ప్రచారం చేసి నిజాన్ని అబద్ధంగాను, అబద్ధాన్ని నిజానంగాను నిజంగాను జనంలో బుర్రలోకి ఎక్కించేస్తుంది. అది చాలా దయ భయంకరంగా జరుగుతుందండి ఇటీవలి కాలంలో. అంటే ఈ గోబెల్స్, జోసెఫ్ గోబెల్స్ కూడా వీరి వీరి ప్రచారం చూస్తూ ఉంటే తప్పకుండా వీరికి శిష్యుడిగా చేరాల్సిన పరిస్థితి ఉన్నది. ఆయనకు పునర్జన్మ అంటుంటే ఖచ్చితంగా మన చంద్రబాబు ఆయన అంతేవాసుల దగ్గర శిష్యుడిగా చేరతారు. వైఎస్ఆర్ తిరుమల ఏడు కొండలను రెండు కొండలు చేద్దాం అన్న అన్నప్పుడు నేను వ్యతిరేకించాను, నేను ప్రచా ఉద్యమం చేశాను అని కూడా చంద్రబాబు గారు చెప్పారు కదా. నిజానికి ఆయన బ్రిటిష్ వారి మీద పోరాడాడు, స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు, ఆయన అవన్నీ చెప్తూ ఉంటాడు కదా, మనకు తెలుసు. కానీ ఈ ప్రచారంలో ఎటువంటి నిజం లేదు. దాని చరిత్ర తెలియని వాళ్ళకి చంద్రబాబు మరోసారి మోసం చేయడానికి సిద్ధమవుతున్నాడు. రెండు వేల ఐదు తిరుమల గ్రామంలో పంచాయతీ ఎన్నికలు జరగాలని చంద్రబాబు దొంగచాటుగా ఒక అనామకుడిని పెట్టి హైకోర్టులో కేసు వేయించాడు. టీడీపీ వాదన ఏమిటంటే తిరుమలలో ఒక స్థానిక సంస్థ అనేది లేకపోవటం, ఎన్నికైన పాలనా సంస్థ లేకపోవటం రాజ్యాంగ విరుద్ధమని, పంతొమ్మిది వందల తొంభై మూడులో రాజ్యాంగాన్ని డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణ ద్వారా మార్చిన తరువాత దేశంలో ఎక్కడా కూడా స్థానిక సంస్థలు పంతొమ్మిది వందల తొంభై మూడు రాజ్యాంగాన్ని డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణల ద్వారా మార్చిన తరువాత దేశంలో ఎక్కడా స్థానిక సంస్థలు లేకపోవటం, ఎన్నికైన స్థానిక పా పాలనా యంత్రాంగం లేకపోవటం జరగటానికి వీలు లేదని ఆ పిటిషన్లో కోరారు. పెద్ద ఊరైతే మున్సిపాలిటీ ఉండాలి, చిన్న ఊరైతే పంచాయతీ ఉండాలి. పంచాయతీకి తగినంత జనాభా లేనట్లయితే పక్కనున్న ఏదైనా గ్రామాన్ని పంచాయతీలో భాగం చేయాలి, అంతే తప్ప స్థానిక సంస్థ ఏదీ లేని మానవ ఆవాసం ఉండటానికి వీల్లేదని కోర్టులో కేసు వేయించాడు. అయితే తిరుమల పవిత్ర క్షేత్రంలో రాజకీయం తగదనే ఉద్దేశంతో రెండు వేల ఐదున పంచాయతీరాజ్ మరియు దేవాదాయ శాఖ మంత్రి అయిన జేసీ దివాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం రెండు వేల ఐదు సెప్టెంబర్ ఇరవైన ఒక జీవో విడుదల చేసింది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో దివాకర్ రెడ్డి గారు మంత్రిగా ఉండేవారు. జీవో నెంబర్ మూడు వందల ముప్పై ఎనిమిది. ఆ జీవోలో తిరుమలలో ఇరవై ఏడు పాయింట్ ఐదు చదరపు కిలోమీటర్లలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి కార్యాలయం కార్యాలయాలు, ఫంక్షన్ హాళ్ళు, యాత్రికుల ప్రయోజనాల కోసం ఏర్పరిచిన గృహాలు మరియు చుట్టుపక్కల ఉన్న ఇళ్ళు అన్నీ కలిపి ఒక పవిత్ర స్థలంగా ఇక్కడ ఎలాంటి రాజకీయాలు కార్యకలాపాలు, మీటింగులు జరగడానికి వీలు లేదని చెబుతూ జీవోని విడుదల చేశారు. వైఎస్ఆర్ గారు రాజకీయాలకు దూరంగా తిరుమల ఉండాలని ఆశించి ఆ జీవో తెచ్చారని, ఆ జీవో చదివిన వారికి, ఆ జీవో స్ఫూర్తిని అర్థం చేసుకున్న వారికి ఎవరికైనా అర్థమవుతుంది, అదే ఒక చంద్రబాబుకు తప్ప. వైఎస్ఆర్ గారు వచ్చిన ఆ జీవో ఆధారంగా, ఇచ్చిన జీవో ఆధారంగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డిసెంబరు రెండున విడుదల చేసిన జీవోను పదహారు వందల ఐదు మరియు నాలుగో నెంబర్ నాలుగో నవంబర్న పంతొమ్మిది వందల అరవై ఐదులో విడుదల చేసిన జీవో నెంబర్ పదిహేడు వందల ఎనభై నాలుగు, ఇంకా పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఎన్టీ రామారావు గారు దేవాలయాల చట్టంలో అర్చకుల వారసత్వపు హక్కును రద్దు చేయాలనే ఆలోచనతో జస్టిస్ చల్లాకొండయ్య నేతృత్వంలో ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ కూడా స్వామివారి ఆలయం చుట్టూ ఉన్న పది పాయింట్ ఒకటి మూడు వన్ బై త్రీ చదరపు మైళ్ళ విస్తీర్ణ ప్రాంతంలో దేవస్థానాన్ని మంజూరైందని చెప్పారు. ఇక్కడ కూడా కమిషన్ తిరుమల గ్రామం అంటే ఏడుకొండలు అని చెప్పలేదు, పది పాయింట్ వన్ బై త్రీ చదరపు మైళ్ళ విస్తీర్ణం మాత్రమే అని చెప్పింది. ఇంకా తిరుమల పవిత్రతని కాపాడటానికి కమిషన్ తిరుమలలో ఎలాంటి రాజకీయ కార్యకలాపాలు తావు ఇవ్వకూడదని కూడా చెప్పారు. కానీ ఎన్టీ రామారావు వాటిని పట్టించుకోకుండా కేవలం అర్చకుల వారసత్వపు హక్కు మాత్రమే రద్దు చేశారు. కానీ దీనినే వైఎస్ఆర్ తిరుమల పవిత్రతను కాపాడటానికి అమలు చేశారు. వైఎస్ పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఇంకా రామారావు గారు ఏర్పాటు చేసిన కమిషన్ రిపోర్ట్ ఆధారంగా తీసుకుని ఇందులో ఉన్న విస్తీర్ణాన్ని ఉదాహరిస్తూ జీవో విడుదల చేశారు. మిగతా స్థలం అంతా అడవి కాబట్టి అది కేంద్రం అటవీ శాఖ పరిధిలో ఉంటుంది కాబట్టి ఈ జీవోని విడుదల చేసినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, పంతొమ్మిది వందల అరవై ఐదు రామారావు కమిషన్ జీవో లాగానే ఉదాహరించారు. ఈ జీవో విడుదల చేసింది అప్పుడు పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ. ఆ జీవోని పట్టుకుని ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ తిరుమల ఏడు కొండలని రెండు కొండలుగా చేశారని ప్రచారం అందుకున్నారు. వాస్తవంగా చూస్తే ఆ జీవో ముఖ్య ఉద్దేశం జనసంచారం మరు మాత్రం ఉన్న తిరుమల ప్రాంతంలో ఎలాంటి రాజకీయ కార్యకలాపాలు ఉండటానికి లేదు అని చెప్పడం. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి విలేజ్ రికార్డులలో ఉన్న ఏరియా అంతే, అందులో వైఎస్ఆర్ మార్చింది లేదు. ప్రతిపక్షాల మాటలు నమ్మి కొంతమంది సాధువులు రెండు వేల ఆరు జూలై పదిహేనున నిరసన వ్యక్తం చేశారు. ఇలా చేస్తూ వారు తిరుమలని కిలోమీటర్లలా కాకుండా ఏడు కొండలను మార్చి జీవో ఇవ్వాలని అడిగారు. అలాగే రెండు ఇరవై ఏడు జూలై రెండు వేల ఆరున టీటీడీ అథారిటీ ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తూ తిరుమల రెండు ఇరవై ఏడు పాయింట్ ఐదు చదరపు కిలోమీటర్లు కాదు, అడవితో సహా అంతా కలిపి మూడు వందల ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల ప్రాంతమని కొత్త జీవో ఇవ్వాలని కోరారు.
అదే రోజున ప్రభుత్వం కేబినెట్ అప్పటి వరకు తిరుమల తిరుపతి దేవస్థానం కింద లేని అటవీ ప్రాంతాన్ని వీరికి ఇవ్వాలని నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి, అది రాగానే రెండు వేల ఏడు జూన్ ఏడున ఏడు కొండలు అంటే శేషాద్రి, నారాయణాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వెంకటాద్రి, వృషభాద్రి తిరుమలకు సంబంధించిన పవిత్ర ప్రదేశం అని జీవో నెంబర్ ఏడు వందల నలభై ఆరును విడుదల చేశారు. దీంతో పాటు రాష్ట్రంలో ఉన్న దేవాలయాల దగ్గర అన్యమత ప్రచారం నిషిద్ధమని ఏడు వందల నలభై ఏడు జీవో విడుదల చేశారు. వైఎస్ఆర్ అదే రెండు వేల ఆరు ఆగస్టు నాలుగున ఆగస్టున తిరుపతిలో ఎస్వి వేదిక్ యూని విశ్వవిద్యాలయం స్థా ప్రారంభిస్తున్న ప్రారంభిస్తూ తప్పుడు ప్రచారాలు ఆపాలని చంద్రబాబుకు గట్టిగానే విమర్శించారు. దీంతో చంద్రబాబుకు ప్రజ చంద్రబాబును ప్రజలే బూతులు తిట్టారు. దీని ఫలితంగానే రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం ఎన్నికల్లో మట్టి కొట్టుకుపోయిందన్న అభిప్రాయాలు కూడా అప్పుడు వ్యక్తం అయ్యాయి. ఇప్పుడు అదేవిధంగా తిరుపతి లడ్డూలో ఉపయోగించే నెయ్యి కల్తీ అయిందని ప్రచారం చేస్తున్న చంద్రబాబుకు ఏదో ఒక అరిష్టం జరుగుతుందని ప్రజలు నమ్ముతున్నారు. ఇక మాజీ టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు కూడా ఎవరు తప్పిదం చేస్తే వాళ్ళు రక్తం కక్కుకొని చస్తారు అని కూడా శాపనార్థాలు పెట్టారు. ఏం జరుగుతుందో చూద్దాం.